మానసికంగా వికలాంగులుగా ఉన్నవారిని చిన్నపిల్లల వలె చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని, వారు దేవుని ప్రతిరూపాలని అమ్మ స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ చైర్మన్ ఎస్ యాంగిల్ కూడా తెలిపారు. నల్గొండ పట్టణ కేంద్రంలోనే బొట్టుగూడ ప్రాంతంలో గల సూర్య కిరణ్ అనాథాశ్రమంలో కీర్తిశేషులు నల్లగంతుల ఈశ్వర్ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు నల్లగంతుల రంగయ్య స్వప్న దంపతులు కేక్ కోసి మానసిక వికలాంగుల విద్యార్థుల మధ్యన తమ కుమారుని జన్మదిన వేడుకలు జరిపారు. మానసికంగా వికలాంగులుగా ఉన్నవారిని చిన్నపిల్లల వలె చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని, వారు దేవుని ప్రతిరూపాలని అమ్మ స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ చైర్మన్ ఎస్ యాంగిల్ కూడా తెలిపారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని బొట్టుగూడ ప్రాంతంలో గల సూర్య కిరణ్ అనాథ ఆశ్రమంలో కీర్తిశేషులు నల్లకంతుల ఈశ్వర్ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు నల్లకంతుల రంగయ్య స్వప్న దంపతులు కేక్ కోసి మానసిక వికలాంగుల విద్యార్థుల మధ్యన తమ కుమారుని జన్మదిన వేడుకలు జరిపారు. వికలాంగులైన పిల్లల్ని చూస్తూ తమ కుమారుడు ఈశ్వర్ని గుర్తు చేసుకుని కన్నీరు కార్చారు. మానసిక వికలాంగుల పిల్లలకు తమ చేతులతో అన్నదాన కార్యక్రమం నిర్వహించి తినిపించారు. కార్యక్రమంలో కళాకారులు పాటలు పాడి మానసిక వికలాంగ విద్యార్థులను ఆనందపరిచారు. కార్యక్రమంలో ఈశ్వర్, మేనమామ ఎలిజాల శంకర్, దీపా నవీన్ రెడ్డి, డప్పుస్వామి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి ఒకసారి చూడండి.
మేనమామ ఎలిగల శంకరు బావు మేనత్తలు రేణుకమ్మ భూలక్ష్మి కనకదుర్గమ్మ ప్రేమతోటి పలకరించే నీవు ఒక్కసారి మాట్లాడిపోవయ్యో.
రాఖీ పండుగ వస్తున్నదయ్యా, రాఖీ ఎవరికి కట్టాలి నా కొడుకా? నింగిలో నా వెన్నెలమ్మ, నింగిలో నా వెన్నెలమ్మ.
స్వామి శరణం, కృష్ణం శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామి అయ్యప్పో.
జోహార్లు నల్లగంతుల ఈశ్వర్ గారికి, జోహార్లు నల్లగంతుల ఈశ్వర్ గారికి, జోహార్లు నల్లగంతుల ఈశ్వర్ గారికి. అందరికీ నమస్కారం. నా పేరు ఎల్జాల శంకర్. నేను చాకలైలమ్మ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా మేనల్లుడైనటువంటి నల్లగంతుల ఈశ్వర్ గారి పదిహేడవ పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేడవ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు సాయి కిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి మా అల్లుడు గారు పుట్టు వికా వికలాంగుడైనటువంటి మా అల్లుడు గారు పదహారు సంవత్సరాలు తిండి తిప్పలు లేకుండా, పచ్చి నీరు కూడా ముట్టుకోకుండా ఆయన జీవించినటువంటి జీవన విధానాన్ని మేము గుర్తు చేసుకుంటూ ఈరోజు అలాంటి పిల్లల వారు ఇక్కడ మానసిక వికలాంగుల పాఠశాలలో ఉన్నారని తెలుసుకొని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అలాంటి పిల్లల
నల్గొండ పట్టణంలోని సూర్యకిరణ్ మానసిక పాఠశాలలో నల్గొండ చాకలి చాకలి ఐలమ్మ సంఘం జిల్లా అధ్యక్షుడు ఎలియా శంకర్ గారి మేనల్లుడు మరియు స్వప్న రంగయ్య గారి కుమారుడైనటువంటి నల్లగంతుల ఈశ్వర్ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ జన్మదిన వేడుకలు నిర్వహించారు. అలాగే ఈ నల్లగంతుల ఈశ్వర్ చిన్నప్పటి నుంచి కూడా మానసిక వికలాంగుడు. అటువంటి వికలాంగుడు మా అల్లుడు శంకరు మా మా మాట్లాడుతూ అలాంటి మా అల్లుడు అలాంటి పిల్లలు చాలామంది కూడా నల్గొండలో ఈ మానసిక వికలాంగుల పాఠశాలలో ఉన్నారని తెలుసుకొని వాళ్ళందరి మధ్యలో మా అల్లుడు లేకపోయినా మా అల్లుని వాళ్ళందరిలో నేను చూసుకుంటాను అనుకొని ఈ ఆశ్రమానికి వచ్చి కేక్ కటింగ్ చేసి వాళ్ళందరికీ అన్నదానాన్ని నిర్వహించారు. నమస్కారం.
వికలాంగులు ఎలా ఉంటారో నాకు తెలుసండి. ఆ బాధ ఎలా ఉంటుందో ఆ తల్లిగా నాకే తెలుసు. ఇలాంటి ఇంతమంది పిల్లల ఈ మేడం సార్ అంతా చూస్తున్నారంటే నిజంగా వాళ్ళకి ఫస్ట్ నమస్కారం చెప్పాలండి. కానీ ఇవ్వద్దు దేవుడు అలాంటి పిల్లల ఇచ్చిరంటే మంచిగా ఇవ్వాలి, లేకపోతే లేదండి. కానీ అలాంటి జీవి జీవించినప్పుడు మేము మా బాబుతో చూసామండి ఆ కష్టం ఎలా ఉంటుందో. కానీ ఏ తల్లికి అలాంటి పరిస్థితి రావద్దు. బాబు లేడండి.
గారి కుమారుడు నల్లగంతుల ఈశ్వర్ పుట్టినరోజు సందర్భంగా మా సూర్య కిరణ్ మానసిక వికలాంగుల పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుంది జరుగుతుంది. భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆ బాబు జన్మదినం ఇక్కడ మా పిల్లల మానసిక వికలాంగుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆ మదర్ పడుతున్నటువంటి బాధ ఏ తల్లికి రాకూడదని ఆశిస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, మరిన్ని పుట్టినరోజులు మా స్కూల్లో జరుపుకోవాలని ఆశిస్తూ సెలవు.
ఈరోజు నల్లగంతుల ఈశ్వర్ పుట్టినరోజు జరుపుకొని ఆ సందర్భంగా తను పదహారు పదహారు సంవత్సరాలు జీవించి తన కలి తన తల్లిదండ్రులకు, తన బంధువులకు, తన తన కులానికి, తను నివసించిన ఆ బస్తీకి తన జ్ఞాపకాలు మిగిల్చి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా దురదృష్టకరం. మరి అతన్ని యాద చేసుకుంటూ ఏడికెళ్ళినాడో నల్లగంతుల ఈశ్వరు, ఏడికెళ్ళినాడో నల్లగంతుల ఈశ్వరు, ఓ ఎప్పుడొస్తావయ్యో నువ్వు ఎక్కడున్నావయ్యో.
స్వామిని ఉంచుకోరు మీరు ఎమ్మడి రోజు వస్తుంది.
తమ్ముడు ఈడనే ఉండు.
అయ్యప్ప స్వామి, అంజన్న స్వామి, స్వామి అంజన్న స్వామి.
ఓకే,
ఆయన కూడా కేక్ తినిపించండి అమ్మ కొంచెం.
ఈ వీడియో కూడా.
కేక్ కావాలా? కేక్ లేదు, ఇట్లేదు, కూర్చోరు.
Monday evening.